సో ఇప్పుడు బాలకృష్ణ గారు అన్స్టాపబుల్.
Yeah, of definitely.
So ఇప్పుడు అన్స్టాపబుల్ దగ్గర రామ్ చరణ్.
ఆయన ఒక్క మొగాడండి. కాళ్ళబేరానికి వచ్చిన రామ్ చరణ్, దిగొచ్చిన రామ్ చరణ్ కదండి, కాళ్ళబేరానికి వచ్చిన రామ్ చరణ్. ఏమండి, రామ్ చరణ్కి ఒక ఖచ్చితంగా వెన్నులో వణుకు మొదలైంది. ఎందుకంటారంటే పుష్ప అన్న రోలు రామ్ చరణ్ వేస్తే ఆ సినిమా అటర్ ఫ్లాప్ అవుతుంది. అదొక్కటే పారామీటర్ పెట్టుకుందాం. ఇప్పుడు వాళ్ళ సొంత ఫ్యామిలీలో జరిగిన సినిమా ఇది. రచ్చ వేరే విషయం వల్ల జరిగింది అల్లు అర్జున్ విషయంలో. కానీ అల్లు అర్జున్ డెఫినెట్లీ వర్సటైల్ యాక్టర్ అని ప్రూవ్ చేసుకున్నాడు, నేషనల్ అవార్డు తెచ్చుకున్నాడు. నేషనల్ అవార్డు ప్రతిపాదక కాదా? కొలమానత కాదా? అది కొలమానతే కదా మన ఇండియన్స్కి. అదే ఆ కొలమానత మీ నాన్నకి రాలేదు కదా, అల్లు అర్జున్కే వరించింది కదా. That means he has done something very good. ఈ వెరీ గుడ్ అన్న దాంట్లో అల్లు అర్జున్ కనీసం 20% అన్న రీచ్ అవ్వగలిగితే గొప్ప అన్న సిచ్యువేషన్ రామ్ చరణ్ ఉన్నాడు. 2019 తర్వాత సోలోగా వచ్చే ఇప్పుడు ఈ మూవీని ఫెయిల్ అయిందంటే మాత్రం ఫ్యూచర్ అనేది రామ్ చరణ్కి లేదు.
కానీ ఇక్కడ గతంలో అన్స్టాపబుల్
అండ్ అత్యవసరంగా ఆడిందే అనుకోండి, కాదండి, అత్యవసరంగా ఆడిందే అనుకోండి ఈ సినిమా ఏ రకంగా ప్రణాళికకి పనికిరాదు అది. దీన్ని ఓవర్ బీట్ చేసుకెళ్లే కెపాసిటీ లేదండి ఈ సినిమాకి, అదైతే ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. అండ్ ఇదే వైఖరి మురుగదాస్ని ఎలా పొగిడాడు, మళ్ళీ శంకర్ని కూడా మొన్న అలాగే పొగిడాడు. నాకు ఎందుకు అనిపిస్తుంది కొంచెం downfall for mega family has started very big.